వన్యప్రాణుల రక్షణతోనే మనిషికి మనుగడ ఉంటుందని కడెం మండలం అటవీశాఖ ఎఫ్ఆర్ఓ అనిత అన్నారు. ప్రపంచ పులుల దినోత్సవం సందర్భంగా సోమవారం మధ్యాహ్నం కడెం మండలం కేంద్రంలోని ప్రధాన రహదారిపై అటవీశాఖ అధికారులు, సిబ్బందితో కలిసి ఆమె భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అడవులను, వన్యప్రాణులను కాపాడుకుందామని వారు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. వాటి ఉనికి ద్వారానే పర్యావరణ పరిరక్షణ సాధ్యమవుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి వన్యప్రాణులను కాపాడుకునే బాధ్యతను తీసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో పలు అటవీశాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కృషి చేయాలి. వన్యప్రాణుల సంరక్షణ మరియు పర్యావరణ పరిరక్షణ మానవ మనుగడకు దోహదపడుతుంది. ఈరోజు అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా అటవీ శాఖ వారి తరఫున ప్రజలకు విజ్ఞప్తి, వన్యప్రాణులను రక్షించడంలో సహకరించాలి. అది పర్యావరణ సమతుల్యతను కాపాడడానికి దోహదపడుతుంది. మన కవ్వాల్
Save the tiger!
రక్షించడంలో సహకరించాలి. వాటి ఆవాసాలను రక్షించడంలో మరియు పర్యావరణ సమతుల్యతను కాపాడడానికి దోహదపడుతుంది. మన కవ్వాల పులుల రక్షిత ప్రాంతంలో పులుల మనుగడకు ప్రతి ఒక్కరూ తమ వంతుగా కృషి చేయాలి. వన్యప్రాణుల సంరక్షణ మరియు పర్యావరణ పరిరక్షణ మానవ మనుగడకు దోహదపడుతుంది. ఈరోజు అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా అటవీ శాఖ వారి తరఫున ప్రజలకు విజ్ఞప్తి, వన్యప్రాణులను రక్షించడంలో సహకరించాలి. అది పర్యావరణ సమతుల్యతను కాపాడడానికి దోహదపడుతుంది. మన కవ్వాల పులుల రక్షిత ప్రాంతంలో పులుల మనుగడకు ప్రతి ఒక్కరూ తమ వంతుగా కృషి చేయాలి. వన్యప్రాణుల సంరక్షణ మరియు పర్యావరణ పరిరక్షణ మానవ మనుగడకు దోహదపడుతుంది.